మీరు మీ BHIM యాప్లో కనుక UPI PIN అనేది మర్చిపోతే దాన్ని చేంజ్ చేయాలనుకుంటే అది ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. సో ముందుగా BHIM app open చేసుకుందాం. మీ పాస్కోడ్ కానీ ఫింగర్ ప్రింట్తో కానీ యాప్ ఓపెన్ చేయండి. సో మీరు యాప్ ఓపెన్ చేయగానే ఈ విధమైన ఇంటర్ఫేస్ వస్తుంది. సో ఇక్కడ మీరు మీ ప్రొఫైల్ పిక్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇలాగ ముందర మీకు QR code అయితే కనిపిస్తుంది. అలాగే దాని కింద my linked bank accounts అని కనిపిస్తుంది. సో ఇక్కడ మీకు ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్స్ లింక్ అయి ఉంటే కనుక అవి కనిపిస్తాయి. సో మీరు దేనిదైతే పిన్ చేంజ్ చేయాలనుకుంటున్నారో అది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు బ్యాంక్ అకౌంట్ సెలెక్ట్ చేయగానే ఈ పేజ్ ఇలా వస్తుంది. నెక్స్ట్ పేజ్లో చూసారు కదా, ఇక్కడ మీకు forgot UPI PIN అని ఉంది, Change UPI PIN అని ఉంది. ఒకవేళ మీకు మీ పాత UPI PIN number గుర్తుండి మీరు దాన్ని మార్చదలుచుకుంటే కనుక మీరు ఈ Change UPI PIN అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ ఒకవేళ మీకు పాత UPI PIN number గుర్తే లేకపోతే ఈ forgot UPI PIN అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రెండు ఆప్షన్స్ వచ్చాయి. UPI PIN కొత్తది సెట్ చేసుకోవడానికి మీరు డెబిట్ కార్డ్ ద్వారా కానీ లేకపోతే ఆధార్ నంబర్ కూడా ప్రొవైడ్ చేసి ఈ రెండు విధాల్లో ఏదో ఒక విధానం ద్వారా మీరైతే UPI PIN అనేది కొత్తది పెట్టుకోవచ్చు. సో నేను డెబిట్ కార్డ్ ఆప్షన్ సెలెక్ట్ చేస్తాను. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ ప్రొసీడ్ అని క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగానే మీకు మీ డెబిట్ కార్డ్ యొక్క లాస్ట్ 6 డిజిట్స్ అనేది ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. అది ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అలాగే ఇక్కడ వ్యాలిడిటీ అనేది ఎంటర్ చేయాలి. అంటే దాని ఎక్స్పైరీ డేట్ ఏమిటా అనేది కార్డ్ మీద ఉంటుంది కదా, అదే ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అది కూడా ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ సబ్మిట్ అని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఒక OTP అయితే బ్యాంక్ నుంచి మీ మొబైల్ నెంబర్కి వస్తుంది. సో మీకు ఆటోమేటిక్గా రీడ్ అయ్యే ఫెసిలిటీ ఉంటే కనుక ఆటోమేటిక్గా రీడ్ అయ్యి ఇక్కడ ఎంటర్ అయిపోతుంది. ఒకవేళ అలా లేదంటే కనుక మీరు మీ ఎస్ఎంఎస్లోకి వెళ్ళి మెసేజెస్లో చూసుకుని ఆ OTPని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ సబ్మిట్ అని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ పేజ్లో మీకు సెట్ 6 డిజిట్ UPI PIN అని వచ్చింది. సో ఇక్కడ మీరు ఒక 6 డిజిట్ల నంబర్ని మీరు ఏదైతే ఈజీగా గుర్తు పెట్టుకోగలుగుతారో అలాంటి నంబర్ని ఒకటి ఇక్కడ ఎంటర్ చేసుకోండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ సబ్మిట్ అని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మళ్ళీ కన్ఫర్మేషన్ కోసం మరొకసారి అదే నంబర్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేశాక మళ్ళీ సబ్మిట్ మీద క్లిక్ చేయండి.
చూసారు కదా, మీకు UPI pin set successfully అని వచ్చింది. సో ఇక్కడ మళ్ళీ ఇక్కడ మీకు 6 డిజిట్ UPI pin set అనేసి కూడా మీకు ఈ మెసేజ్లో కనిపిస్తుంది. సో ఈ విధంగా మీరు UPI pin అనేది ఒకవేళ మర్చిపోతే మీ కొత్త UPI pin అనేది సెట్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.